గురుగారు, ఇక మకర రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా శుక్ర, రాహు, రవులు మూడో రాశిలో ఉన్నారు. 6లో కుజుడు, 5లో గురువు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ప్రధాన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. పని యందు అనురాగంతో వ్యవహరించండి. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. విశ్వాసం మెండుగా ఉంటుంది. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. మనసుకింపైన పనులు చేయడం ద్వారా శక్తి పెరుగుతుంది. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. సంతృప్తికరమైన లాభాలను పొందుతారు. ఆర్థికంగా ఉపయోగకరమైన ఫలితాలుంటాయి. మీ యోగ్యతను పెంచుకుంటూ కాలానుగుణంగా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ ధన ధాన్యాది సంపదలను పెంచుకోండి. అందుకు అవసరమైతే కుటుంబ సభ్యులతో సావధానంగా చర్చలు జరపండి. కార్యసిద్ధి ఉంటుంది. సకాలంలో బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాలను చక్కగా అధిగమించవచ్చు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా సంభాషణల్లో స్పష్టత వస్తుంది. సౌమ్యత, ఏకాగ్రతను పెంచండి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఇక ఏ ఆలయ సందర్శన చేయడం వల్ల ఈ వారమంతా కూడా మకర రాశి వారికి బాగుంటుంది?
గ్రహబలం అనుకూలంగా ఉంది. లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.